హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కాకరకాయ ఫ్రై అండి, నా స్టైల్లో చూపిస్తున్నా చూడండి. ఇవి చాలా సన్నగా చాప్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోండి, ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఇదండి మా ఇంట్లో చేసిన మజ్జిగ అంటే ఒక గ్లాస్ అంతా ఉంటుంది, మజ్జిగ ఇందులో పోసేయండి. దీనికి తగినంత ఇదండి ఇంత ఉప్పు వేస్తున్నాను. వేసుకొని ఉడకనివ్వాలి. ఇవి హాఫ్ బాగా ఉడకనిచ్చినాక ఇట్లానండి పైకి కిందికి ఇట్లా కళ్ళ తిప్పండి, అయిపోతుంది. అయితే పొయ్యి మీద పెట్టేస్తాము. ఉడికినాక ఏం పౌడర్ వేస్తానో చూడండి. అసలు దీనికి ఎట్లా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందో నేను చూపిస్తాను చూడండి. ఉడికినాక చూపిస్తా. ఇదండి కాకరకాయలు మజ్జిగలో ఉడకబెట్టాను కదండి. ఉడకబెట్టిన వాటిని బాగా పిండి వాటర్ తీసి పెట్టాను. ఇదండి ఇదండి ఇదే కదా. ఇది ఒక స్మాల్ టిప్ మీకు చెప్తాను చూడండి. ఇది కాకరకాయ కదండి, కాకరకాయ చాలా శ్రేష్టం కదా. ఎవరికి షుగర్ ఉన్న వాళ్ళ డయాబెటిక్ పేషెంట్స్కి. నేను ఏం చేయాలంటే మనం పచ్చిది కాకరకాయ రసం చాలామంది తాగుతుంటారు కదా. ఇప్పుడు ఈ కాకరకాయని మజ్జిగలో వేసాం కదా, మజ్జిగలో వేసి కొంచెం అంత ఉప్పేసి ఉడకబెట్టి పిండినాం కదా, ఈ వాటర్ పడేయకండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే ఇవ్వండి, చాలా మంచిదండి. షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లం ఎవరున్నా సరే ఈ కాకరకాయ ఉడకబెట్టింది కదా, ఉడకబెట్టి వాటర్ పడేయకుండా దీన్ని ఈ విధంగా తాగితే కూడా చాలా మంచిదండి. ఇది ఒక టిప్ అనుకోండి. ఇప్పుడు ఇదండి వెల్లు ఇదండి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నువ్వులండి. ఇదిగో నువ్వులు వేస్తున్నాను కదా, ఇవి చక్కగా వేపాలి. వేగాక ఇదండి నువ్వులు వేయించి పెట్టినాను కదా. ఇప్పుడు దీనికి సరిపోను ఇదండి కొన్ని పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కూడా గోల్డ్ కలర్లో వేపుకోండి. ఇవి కాకరకాయ తినేయడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదండి పల్లీలు కూడా వేసాను. ఇదండి జీలకర్ర, కొంచెం కొబ్బరి, ఒక అంత కొబ్బరి వేసినానండి. వెల్లుల్లి, సరిపడినంత కారం, ఉప్పు. ఇదండి టూ స్పూన్స్ కారం వేసినాను. దీనికి సరిపోయినంత ఇదండి కొంచెం అంత ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక చేస్తాను. ఇప్పుడు ఆయిల్లో ఈ కాకరకాయలు వేయించుకోవాలి. కాకరకాయ అయిన వరకే ఆయిల్ అండి, ఏమనుకోకండి. రెండు మూడు, నాలుగు ఇవి వేసి ఇదండి ఉప్పుడంతా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చాలా మంచిది కదా ఈ ఆరోగ్యానికి, మన హెయిర్ గ్రోత్ సిల్కీగా కావడానికి కూడా హెయిర్ గ్రోత్గా పనిచేస్తుంది. ఒక గుప్పుడంతా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకుందాం. సరే ఇదండి పౌడర్ చేసుకొచ్చినాం కదా. ఈ పౌడర్ చూడండి, నువ్వు మీరు ఎటువంటి ఫ్రైలో కన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొటాటో అని, బెండకాయ కానీ, ఇంకా మనకు కూరగాయలు ఉంటాయి కదా, ఎటువంటి కూరగాయల్లోనే ఈ పౌడర్ వేసుకోండి, అసలు టేస్ట్ మామూలుగా ఉండదండి. నేను ఇప్పుడు కాకరకాయలు అని కాదు, మామూలుగా జనరల్గా నేను చెప్తున్నాను. మన కర్రీస్లో ఇప్పుడు టమాటా కర్రీలో కానీ, గుడ్డులో కానీ, ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు అండి, చాలా మంచిది. నువ్వులు ఎందుకంటే నేను చాలాసార్లు యూజ్ చేసేది, దాంట్లో రిచ్ ఇన్ వైటమిన్ సి అంతకుముందు చెప్పున్నాను కదా. అదొక్కటే కాదండి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వాళ్ళకి దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. మనం ఏది మన వెల్లుల్లి కూడా కొలెస్ట్రాల్కి, బీపీ వాళ్ళకి చాలా మంచిది కదా వెల్లుల్లి. మరి మన ఆహారంలోనే, మన వంటగదిలోనే మన ఎన్ని ఔషధాలు ఉన్నాయి కదండి. అందుకే ఎక్కువ మనము నువ్వులు వాడుకుంటున్నాం. నువ్వులు, పల్లీలు మన నీస్లో సారీ అండి, మోకాళ్ళల్లో గుజ్జు పెరుగుతుందండి. ఏది మన నువ్వులు అండి, నువ్వులు, పల్లీలు, నువ్వులు పట్టీలు అవన్నీ తినమంటుంటారు కదా, దీనికోసమే. ఇదండి చక్కగా వేగిపోతుంది కదా. మనం ఆల్రెడీ మజ్జిగలో ఉడకబెట్టినాం కదా, ఎక్కువ టైం తీసుకోదు. కరేపాకు కరేపాకు ఉందనుకోదండి, ఇది బాగా మనము క్రిస్పీగా అయ్యి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పరపర అని చాలా బాగుంటుందండి. మనం కరివేపాకే కదా అని పడేస్తాం కదా, దాంట్లో చాలా విలువలు ఉన్నాయి. కరివేపాకులో ఏంటంటే హెయిర్ గ్రోత్ సంబంధించింది ఉంటుంది. హెయిర్ సిల్క్, ఇప్పుడు ఆయిల్ నేను చూపించాను కదా, ఆయిల్ మనం పెట్టుకుంటే మనము స్నానం చేసే ముందు గంట ముందు పెట్టుకున్నామండి అండి, అసలు మామూలు హెయిర్ ఉన్న వాళ్ళకు, అంటే తెల్ల వెంట్రుకలు లేకుండా మామూలు హెయిర్ ఉంటుంది కదా, సిల్కీ స్మూత్ బ్లాక్ అవుతుందండి. అట్లా ఆయిల్ కరివేపాకు ఆయిల్ పెట్టుకుంటే, కొబ్బరి నూనెలో మరిగించి, అంతకుముందు నేను స్కూల్ ఉండేటప్పుడు అట్లే పెట్టుకునేదాన్ని, ఖాళీ కరివేపాకును వేయించుకొని నూనెలో పెట్టుకునేదాన్ని, చాలా బాగా అయ్యేదండి. చూడండి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఇట్లా చేయండి. కరివేపాకు కొంచెం అన్నంలో కలుపుకొని తినండి, క్రిస్పీగా అయ్యి చాలా బాగుంటుంది. ఉట్టిట్టుగా పాడేస్తాం కదా, మజ్జిగలో ఉడకబెట్టాం కదండి, ఇది ఉడకబెట్టి వాటర్ తీసినాం కదా, ఎక్కువ టైం తీసుకోదండి చక్కగా. ఇదండి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పౌడర్ చూడండి వేసేస్తున్నా.
చూడండి, అంతేనండి. ఎంతో టేస్టీ, యమ్మీ. అసలు కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా, మా కోడలు అంత ఎక్కువ తినేది కాదండి. కానీ నేను ఎప్పుడు కాకరకాయ చేసినా అసలు అసలు ఈవినింగ్కే ఉంటుందండి, అంతగా తినేస్తుంది ఆ పాప. అసలు వాళ్ళ అమ్మ చేస్తుండేటప్పుడు అసలు కాకరకాయ వద్దు వద్దు అని తినకపోతుండే. నేను ఇలా చేసి పెట్టే వరకు అసలు ఎంత చక్కగా ఉంది, బాగా తినేస్తుంది ఆ పాప కూడా. చూడండి ఎంత బాగా అయిపోయిందో కాకరకాయ నువ్వుల కారంతో ready. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.